ఊగవయ్య ఊగవయ్య ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల, ఊగేము ఉయ్యాల, హరిహర నందనుడా ఊగు ఉయ్యాల. ఊగవయ్య ఊగవయ్య ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల, హరిహర నందనుడా ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల. జో జో లాలి జో, జో జో లాలి జో, జో జో లాలి జో, జో జో లాలి జో. ఊగవయ్య ఊగవయ్య ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల. హరి ఏమో నీ రూపం, హరుడేమో మన రూపం, హరిహరుల సంగమము అయ్యప్ప నీ జననం.
హరిహరుల సంగమము అయ్యప్ప నీ జననం.
హరి ఏమో నీ రూపం, హరుడేమో మన రూపం, హరిహరుల సంగమము అయ్యప్ప నీ జననం.
హరిహరుల సంగమము అయ్యప్ప నీ జననం.
పసిబాలుని రూపాన ఆ పంబ తీరాన ఏడ్చుతూ దొరికినావు రాజుకు నీవు. జో జో లాలి జో, జో జో లాలి జో,
జో జో లాలి జో, జో జో లాలి జో.
ఊగవయ్య ఊగవయ్య ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల, హరిహర నందనుడా ఊగు ఉయ్యాల, ఊగేము ఉయ్యాల. ఓం స్వామి శరణమయ్యప్ప. కోట్లాది భక్తులంతా నీ కొండకు ఆపదలున్న వారు నిన్ను వేడుతుండగా,
ఆపదలున్న వారు నిన్ను వేడుకుంటుండగా,
కోట్లాది భక్తులంతా నీ కొండకు వస్తుండగా, ఆపదలున్న వారు నిన్ను వేడుతుండగా,
ఆపదలున్న వారు నిన్ను వేడుతుండగా,
అరుపులు విన్న స్వామి అడివంతా తిరుగంగా, అలసిపోయి స్వామి శయనించంగా. జో జో లాలి జో, జో జో.
భగవంతుని మీద ధ్యాస లేనివాడు, శ్వాస లేనివాడు పూజకు పనికిరాడు. తల్లిని గౌరవించలేనివాడు, తండ్రిని ఆస్వాదించలేనివాడు, గురువుని సేవించలేనివాడు దేవుణ్ణి పూజించిన వేస్ట్ గాడు. నియమాల మాల వేసిన వాడు మండల కాలం అంటే ఎన్ని రోజులు ఫస్ట్ తెలుసుకోండి. ఇప్పుడు వేసేసి వెళ్ళి వచ్చేసేయండి. నెక్స్ట్ టైం నుంచి నలభై ఎనిమిది రోజులు తక్కువ వేయకుండా జాగ్రత్త పడండి. అలాగే మండలకాల దీక్ష అనేది దేనికోసమో ముందు అప్పుడు చెప్దాం అనేటప్పుడు మేము నలుగురు, నేను ఒక ఐదుగురు, వీళ్ళొక ఆరుగురు ఉన్నారు. మండల దీక్ష అంటే అర్థం ఏంటంటే, మండల దీక్షలో ఉన్నటువంటి పరమార్థం దీక్ష అనేది శా- మనం ఎక్కడికి వెళ్తున్నాం మనకి అర్థం కావడం లేదని నేను చాలా బాధిస్తున్నా. ఇరవై ఏళ్ల క్రితం దీక్ష ఎలా ఉండేదంటే అందరూ కలిసికట్టుగా ఉండేవాళ్ళం, అందరూ సేవ చేసుకునేవాళ్ళం, అందరూ పూజ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కమర్షియల్గా మారిపోయినట్టుగా అయిపోతుంది ఏమన్నా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. కాబట్టి దయచేసి సాత్వికమైన ఆహారం అంటే అర్థం ఏంటంటే ఉప్పు కారు వగరు తగ్గించుకుంటూ తినండి అని అంటున్నాం. కాబట్టి అన్నీ కూడా అలవాటు మనం ఏంటంటే బయట ఫాస్ట్ ఫుడ్లో తినడం చిన్నప్పుడు మనం అలవాటు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ అలవాటు అయిపోయి ఎలాగా మన అయ్యప్ప పూజలో ఉన్న ప్రాకిస్తుందని బాధ అనిపిస్తుంది గురుస్వామిగా. ఆయన కోసం ఎన్ని పాటలు రాశాను, ఎన్ని పుస్తకాలు రాశాను, ఎన్ని సేవలు చేశాను, ఎన్ని వేల ఇరుముళ్ళు కట్టాను, ఎన్ని పూజలు చేస్తున్నానని కాదు, కానీ నేను చేసింది కరెక్ట్ చేస్తాను లేదని అంతరాత్మ సాక్షి తెలుసును. పగలు రాత్రి, రాత్రి రెండున్నర గంటలైంది ఉప్పల్లో పూజ చేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ పూజకు వచ్చాను. రాత్రి పూజకి నేను బండిలో కూడా మళ్ళీ పరిగెత్తాలి. ఇక్కడ ఎన్నప్పుడు నాలుగు అవుద్ది, మీ అందరికీ తెలుసు. నాలుగు అయిన తర్వాత నేను వెళ్తున్నప్పుడు స్నానం చేస్తాను, మళ్ళీ ఆరున్నర కాడ పూజ మొదలు పెట్టాలి. అయినా నా స్వామి నాకు ఇచ్చిన శక్తి ఇదే. ఇప్పటికి ఆరున్నర కేజీలు తగ్గా, ఇంకా నాలుగు కేజీలు తగ్గుతాను కూడా నేను శబరిమల లోపల. ఏదేమైనా సరే నాకు ఆదరించిన అభిమానులు ఉన్నంత వరకు, వాళ్ళ భక్తి ఉన్నంత వరకు, వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకం ఉన్నంత వరకు, వాళ్ళకి నేను ఇచ్చిన ప్రేమ ఆశీస్సులు ఉన్నంత వరకు, నేను నా స్వామి కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా సేవ చేస్తా. నా కాళ్ళలో బలం ఉన్నంత వరకు శబరిమల కొండకి వెళ్తూనే ఉంటా. ఇది ఆపనని కోరుకుంటూ అందరూ నిజాయితీగా నిస్పృహగా చేయండి. మళ్ళీ మైక్ ఇస్తారు కానీ నాకు అయినా చెప్పేస్తున్నా, మనం యాత్ర చేసేటప్పుడు జాగ్రత్త చేయండి. మీ పర్సు జాగ్రత్త, మీ ఐడెంటిటీ కార్డు జాగ్రత్త.
మీ డబ్బులు జాగ్రత్త. వీటన్నిటికంటే ముఖ్యంగా మీ ఇరుముడి భద్రంగా ఇన్ని రోజులు దీక్ష సాక్షాత్ అయ్యప్పని తీసుకెళ్తున్నారు కాబట్టి అది జాగ్రత్తగా అప్పచెప్పానికి రండి. ఈ అప్పచెప్పే ముందు మీ ఇంటికాడ మీ పెళ్ళాం, పిల్లలు, ఆలి, చెల్లి, అక్క, బిడ్డ, అమ్మ, నాన్న అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారనే సంగతి మర్చిపోకుండా, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మాల మన మెడలో ఉన్నదనే సంగతి మర్చిపోకుండా స్వామిని దర్శించుకుని వస్తారని మనస్ఫూర్తిగా ఒక గురుస్వామిగా కోరుకుంటూ, స్వామి
శరణమయ్యప్ప.
పుష్పాభిషేక ప్రియనే స్వామి అయ్యప్ప
వందనమయ్య వందనము నా స్వామి అయ్యప్ప.
వందనమయ్య వందనమో నా స్వామి అయ్యప్ప.
వందనమయ్య వందనము నా స్వామి అయ్యప్ప.
తల్లిదండ్రుల వందనమయ్యా, ఆలి బిడ్డల వందనమయ్యా.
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 చామంతి పూల వందనమో నా స్వామి అయ్యప్ప.
చామంతి పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
నీకు చామంతి పువ్వుల వందనమో నా స్వామి అయ్యప్ప.
చామంతి పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
అన్నదమ్ముల వందనమయ్యా, అక్క చెల్లెల వందనమయ్యా.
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 గు- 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 గులాబీ పూల వందనము నా స్వామి అయ్యప్ప.
గులాబీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
నీకు గులాబీ పువ్వుల వందనము నా స్వామి అయ్యప్ప.
నీకు గులాబీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
కన్నె సాముల వందనమయ్యా, గట్టి సాముల వందనమయ్యా.
కత్తి సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా.
గన్నె సాముల వందనమయ్యా, గట్టి సాముల వందనమయ్యా.
కత్తి సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా.
లిల్లి పూల వందనము మా స్వామి అయ్యప్ప.
లిల్లీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
నీకు లిల్లీ పువ్వుల వందనము నా స్వామి అయ్యప్ప.
లిల్లీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
గండ సాముల వందనమయ్యా, గద సాముల వందనమయ్యా.
కత్తి సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా.
గండ సాముల వందనమయ్యా, గద సాముల వందనమయ్యా.
కత్తి సాముల వందనమయ్యా, కథ సాముల వందనమయ్యా.
మరువాదలముల వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము మా స్వామి అయ్యప్ప.
నీకు తులసి దళముల వందనము నా స్వామి అయ్యప్ప.
తులసి దళముల వందనము మా స్వామి అయ్యప్ప.
పెరియ స్వాముల వందనమయ్యా, గురు స్వాముల వందనమయ్యా.
సాముల వందనమయ్యా, స్వాముల వందనమయ్యా.
మణికంఠుల వందనమయ్యా, మంజుమాతల వందనమయ్యా,
మణికంఠుల వందనమయ్యా, మంజుమాతల వందనమయ్యా.
అయ్యా చామంతి పూల వందనమో నా స్వామి అయ్యప్ప.
పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
నీకు చామంతి పువ్వుల వందనము నా స్వామి అయ్యప్ప.
చామంతి పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము నా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము మా స్వామి అయ్యప్ప.
చామంతి పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా,
చామంతి పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా.
నీకు చామంతి పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా,
చామంతి పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా.
అష్టపుల వందనము నా స్వామి అయ్యప్ప.
అష్టపూల వందనము మా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము నా స్వామి అయ్యప్ప.
వందనము వందనము మా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము నా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము మా స్వామి అయ్యప్ప.
మల్లె పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా,
మల్లె పువ్వుల వందనమయ్యా, గులాబీ పువ్వుల వందనమయ్యా.
లిల్లి పువ్వుల వందనమయ్యా, కనకాంబరాల వందనమయ్యా,
లిల్లి పువ్వుల వందనమయ్యా, కనకాంబరాల వందనమయ్యా.
ధూపదీప నైవేద్యం నా స్వామి అయ్యప్ప.
ధూపదీప నైవేద్యం నా స్వామి అయ్యప్ప.
నీకు ధూపదీప నైవేద్యం నా స్వామి అయ్యప్ప.
ధూపదీప నైవేద్యం నా స్వామి అయ్యప్ప.
తులసి దళముల వందనమయ్యా, మారేడు దళముల వందనమయ్యా,
తులసి దళముల వందనమయ్యా, మారేడు దళముల వందనమయ్యా.
గన్నేరు పూల వందనమయ్యా, చామంతి పువ్వుల వందనమయ్యా,
గన్నేరు పువ్వుల వందనమయ్యా, చామంతి పువ్వుల వందనమయ్యా.
కర్పూర హారతులయ్యా మా స్వామి అయ్యప్ప.
కర్పూర హారతులయ్యా నా స్వామి అయ్యప్ప.
నీకు కర్పూర హారతులయ్యా మా స్వామి అయ్యప్ప.
కర్పూర హారతులయ్యా నా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము నా స్వామి అయ్యప్ప.